హాయ్ అండి, ఈరోజు వీడియోలో సింపుల్ వేలో ఇంట్లోనే badusha ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను, చూసేయండి. ఈ బాదుషాని నేను మైదా పిండితో చేయలేదు, గోధుమ పిండితో చేశాను. నార్మల్గా అందరూ మైదా పిండితో చేస్తారు, బట్ గోధుమ పిండితో కూడా చాలా జ్యూసీగా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోండి. ఈ పిండిలోకి ఇంట్లో వాడతాం కదా వంట సోడా, అది కూడా just a little bit add చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకొని పిండిని బాగా కలపాలి. నార్మల్గా నెయ్యి ప్లేస్లో కొందరు డాల్డా కానీ నూనెని కానీ వాడుతుంటారు, బట్ నెయ్యి వేస్తే వచ్చే టేస్ట్ అయితే అవి రెండు వేసినప్పుడు రాదు. కాబట్టి వీలైనంత వరకు నెయ్యినే ప్రిఫర్ చేయండి. పిండి బాగా కలిపి ఈ టైంలో కొంచెం లిటిల్ బిట్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. స్వీట్లో సాల్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు యాడ్ చేసేసి పిండి అంతా బాగా కలిసిపోయేలాగా కలపాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చి ఇలాగా ముద్ద కడితే ఇలా చేతిలోకి రావాలి. అలా వచ్చిన తర్వాత లైట్గా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ, నార్మల్ చల్ల వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కాకుండా కొంచెం స్లోగా స్మూత్గా కలుపుకోవాలి. గట్టిగా కలిపినట్టయితే badusha అనేది కూడా గట్టిగా వచ్చేస్తుంది. కొంచెం లైట్గా లూజ్గా కలపాలి. కలిపి పిండిని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. అలా పక్కన పెట్టేయడం వల్ల badusha బాగా పొంగుతుంది. సో ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకొని 1.5 కప్పు వాటర్ని కూడా ఆ షుగర్లోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. బాగా బాయిల్ అవ్వనిచ్చి కొంచెం బాగా ఉడికేప్పుడు ఇందులోనే ఇలాచి కూడా యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసేసి ఈ పాకానికి తీగ కన్సిస్టెన్సీ అలా ఏం ఉండదండి. జస్ట్ మనం గరిటతో కొంచెం ఎత్తి చూసినట్లయితే అది కొంచెం తిక్కుగా తెలిస్తే చాలు, పాకం మనకి కొంచెం తిక్కుగా తెలిస్తే చాలు. ఆ టైంలో షుగర్ సిరప్ని అయితే దించి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. బట్ ఏంటంటే ఇందులో నేను ఒక నిమ్మదబ్బను కూడా ఫ్యూ డ్రాప్స్ దానిలో యాడ్ చేస్తున్నాను, చక్కెర గడ్డ కట్టకుండా ఉండడానికి. యాడ్ చేసి దించి పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు మనం పిండి తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని నేను చూపిస్తున్నట్లుగా జస్ట్ ఒకసారి అలా తిప్పి మధ్యలో హోల్ పెట్టేసుకోవాలండి. ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేస్తూ చేయకూడదు, జస్ట్ సింపుల్ వేలో ఊరికే అలా ప్రెస్ చేసి అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. హోల్ పెట్టేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని మనం తీసి పెట్టుకున్న బాదుషాల్ని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. మంట అయితే లో ఫ్లేమ్లోనే ఉండాలండి, లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలి. లేదంటే లోపల పచ్చిగాను బయటంతా వేగిపోయి టేస్ట్ ఏం బాగుండవు. చూసారా, వేగిపోయాయి. ఇప్పుడు షుగర్ సిరప్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఆ వేడి షుగర్ సిరప్లోనే మనం ఫ్రై చేసుకున్న బాదుషాలను ఎత్తి డిప్ చేసేసేయాలి. డిప్ చేసేసి ఒక 10 to 15 minutes ఉంచేస్తే చాలండి, ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు. ఒక 10 మినిట్స్ ఉన్నట్లయితే బాగా ఆ జ్యూస్ని అంతా పీల్ చేసుకుంటాయి. అంతే, మన badusha అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా కలర్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి గోధుమ పిండితో. మైదానే కాదండి, ఒకసారి గోధుమ పిండితో ఇలా ట్రై చేసి చూడండి. డిఫరెంట్గా మైదా పిండి కంటే టేస్ట్ బాగున్నాయి. ఎంత జ్యూసీగా వచ్చాయో చూసారా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా పక్కన సైడ్స్ అంతా ఇలా వచ్చినట్లయితే మనకి badusha పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అది పిండి కలిపే ప్రాసెస్లోనే ఉంటుంది. పిండి కలిపేటప్పుడు గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలిపినట్లయితే మనకి badusha పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా చూసానండి, చాలా జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూసారా, లోపల వరకు జస్ట్ 10 మినిట్స్ అలా సోక్ చేశాను అంతే షుగర్ సిరప్లో. badusha అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.